హరే కృష్ణ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. హరే కృష్ణ. ఈరోజు మనము తిరుప్పావై అంటే పాసురాలు, గోదాదేవి ఆమె ఆండాల్, ఆమె ముప్పై పాసురాలను ప్రతిరోజు ఒక వ్రతంగా అనుకొని ఆ పాసురాలని చెప్పారు. ఆ దీని గురించి ఈరోజు తెలుసుకుందాం. మొదట మనము ఆ తిరుప్పావై గురించి తెలుసుకునే ముందు మనము గోదాదేవి ఆమె గురించి తెలుసుకోవాలి. శ్రీరంగంలో శ్రీవల్లి పుత్తూరు అనే ఊరు ప్రాంతము, అక్కడ విష్ణు చిత్తులు అనే గొప్ప భక్తుడు ఉండేవారు. ఆ విష్ణు చిత్తులు ఎంతటి భక్తుడంటే మహావిష్ణువే ఆ భక్తికి మెచ్చి ఆయనే సమర్పణమయ్యారట. అంటే అంతటి భక్తి ఆ విష్ణు చిత్తులు. అలాగయ్యి మహావిష్ణువే భూదేవినే భూలోకానికి పంపారు ఆ విష్ణు చిత్తుల యొక్క కుమార్తెగా. విష్ణు చిత్తులు ఒకసారి తోటలో పనిచేసుకుంటూ ఉన్నారట. అలాగ పని చేసుకుంటున్నప్పుడు అక్కడ ఒక పసిపాప దొరికింది. ఆ పసిపాపను ఎత్తుకొని చక్కగా ఆమెకు గోదాదేవి అనే నామకరణాన్ని చేశారు. మనకి సీతాదేవి సీతాదేవి కూడా జనక మహారాజుకు ఆ విధంగానే దొరికారు కదా. అదే ఆ విధంగానే ఈమె కూడా గోదాదేవి కూడా విష్ణు చిత్తుల వారికి ఆ విధంగా లభించారు. ఆ విష్ణు భక్తిలో ఉండడం వల్ల చిన్నప్పటి నుంచే గోదాదేవి చక్కగా భక్తిని చేస్తూ నిరంతరము ఆమె నారాయణ్ణి భర్తగా పొందాలి అని కోరుకుంటూ ఉండేదట ఎప్పుడు కూడా. అలాగా ఆమె చక్కగా అలాగా భక్తిలో ఉంటూ తండ్రి ఎక్కడికి తీర్థయాత్రలకు తీసుకువెళ్ళినా తోడు వెళుతూ అన్ని పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటూ అలాగా చక్కగా పెరిగి యుక్త వయసుకు వచ్చారు గోదాదేవి. అలాగ వచ్చిన తర్వాత విష్ణు చిత్తులు ఆయన పరమ భక్తుడు. ఆయన పని ఏమిటి అంటే ఆయన పువ్వులనంతా సేకరించి వాటిని చక్కగా మాలలుగా తయారు చేసి భగవంతునికి తీసుకొని వెళ్ళి ఇవ్వడం అన్నమాట. అలాగా తీసుకువెళ్ళిన ఆ మాలలను ఆ పూజారులు భగవంతునికి అలంకరింప చేసేవారు.
అలాగ మాలలు చేసి వాటిని బుట్టలో ఉంచినప్పుడు గోదాదేవి ఏం చేసేవారు, ఆండాలు ఆ మాలలను తాను అలంకరించుకునేవారట. మొదట చక్కగా కొప్పెలో ఆ పువ్వులను అలంకరించుకొని, మెడలో మాలగా వేసుకొని, ఈ మాలను శ్రీరంగనాథునికి కానీ అలంకరింపజేస్తే ఎంత సుందరంగా ఉంటారు అని ప్రతిరోజు తండ్రి తయారు చేసిన మాలలను ఆ గోదాదేవి తాను ధరింప ధరించిన తర్వాత బుట్టలో ఉంచేది. ఆ విధంగా విష్ణు చిత్తుల వారు కూడా తెలియకుండా ఆ బుట్టను తీసుకొని వెళ్ళి భగవంతుని కైంకర్యానికి ఇచ్చేసేవారు. ఆ విధంగా చేస్తూ ఉన్నప్పుడు ఒకరోజు ఆ విష్ణు చిత్తుల వారికి సందేహం వచ్చిందనమాట. అంటే పువ్వులను మనం బుట్టలో ఉంచినప్పుడు ఒక కరెక్ట్గా ఉంచుతాం పదంగా, అవి మళ్ళీ వేసుకొని తీసి పెట్టినప్పుడు తెలిసిపోతుంది, అది మళ్ళీ వేరుగా పడిపోయినట్లు బుట్టలో. అలాగా అలాగా ఉన్నప్పుడు విష్ణు చిత్తుల వారు ఒకరోజు గమనించారు. అలాగ గమనించినప్పుడు గోదాదేవి ఆ మాలను తన మెడలో వేసుకొని దాన్ని తీసి మళ్ళీ కూడా ఆ బుట్టలో ఉంచారు. అది చూసి విష్ణు చిత్తుల వారు మందలించారు. ఇది చాలా అపరాధం, మనము ఉపయోగించిన ఆ మాలను భగవంతుడికి వేయడం అనేది అపరాధము అని మందలించారనమాట. కానీ ఈమె ఆ గోదాదేవి తాను చేసినది కరెక్ట్గానే అనుకునేవారు. ఎందుకంటే రంగనా తనకు ఎక్కువ ఇష్టము భగవంతుడు అంటే భర్తగా పొందాలి అని ఆమె ఎప్పుడూ మనసులో కోరుకుంటూ ఉంటుంది కాబట్టి తాను చేసింది అంత కరెక్టే అన్నట్టుగా ఉన్నారు. కానీ తండ్రి చెప్పిన దానికి ఆమె ఆలకించారనమాట. ఆ విధంగా అయ్యేసరికి ఇక విష్ణు చిత్తుల వారికి మందిరానికి వెళ్ళడానికి కూడా ఆయనకు ఆసక్తి లేకపోయింది. చాలా దుఃఖంగా ఉన్నారు. అలాంటి సమయంలో అక్కడ పూజారులు ఎదురు చూసి మాలలు రాకపోయేసరికి వేరే వారి వద్ద మాలలు తెప్పించి భగవంతునికి అలంకరింపజేసినప్పుడు ఒక్క మాల కూడా ఆయన ఆ మెడలో నిలవలేదట. అన్ని మాలలు అలాగే అలంకరణ చేసేటప్పుడే కింద పడిపోతున్నాయట. వారికి అర్థం కాలేదు. అప్పుడు భగవంతుడు ఆ పూజారి కలలో కనిపించి, మీరు వెళ్ళి విష్ణు చిత్తుల వారికి చెప్పి ఆయన చేసిన ఆ మాలలనే తీసుకురండి అని పంపారు. అదే రోజు కలలో కూడా విష్ణు చిత్తుల వారికి భగవంతుడు కలలో కనిపించి, మీ కుమార్తె కారణ జన్మురాలు, ఆమె నా కొరకే ఆమె ఆవిర్భవించారు, కాబట్టి నువ్వు అది అపరాధంగా తీసుకో తీసుకోవద్దు. ఆమె అలాగ మెడలో హారాన్ని వేసుకొని నాకు పంపడం అనేది నాకు చాలా ప్రియం అని ఆనందంగా చెప్పారు. ఇంకా మళ్ళీ ఏం చెప్పారు, ఆ గోదాదేవిని తాను కళ్యాణం ఆడుతాను అని కూడా మహావిష్ణువు శ్రీరంగనాథుడు చెప్పడం జరిగిందనమాట. ఇక మహా విష్ణు చిత్తుల వారికి చాలా ఆనందం వేసింది. మళ్ళీ ఒక మాట చెప్పారు. ఏం చెప్పారంటే, మీరు నూట ఎనిమిది దివ్య దేశాలు ఉన్నాయి కదా, ఆ దివ్య దేశాలలో అన్ని రూపాలలో ఉన్నారు భగవంతుడు. ఒక్కొక్క దివ్య దేశంలో ఒక్కొక్క రూపంలో భగవంతుడు ఉన్నారు. ఆ రూపాలలో ఏ రూపము గోదాదేవి ఎక్కువగా ఇష్టపడతారో నాకు తెలియజేస్తే ఆ రూపంలోనే నేను గోదాదేవిని వివాహం చేసుకుంటాను అని కూడా చెప్పారు. అప్పుడు అదే పనిగా విష్ణు చిత్తుల వారు గోదాదేవిని కూర్చోబెట్టుకొని ఆ నూట ఎనిమిది దివ్య క్షేత్రాలలో భగవంతుడు ఏ ఏ రూపాలలో ఉన్నారో తెలియజేశారట. అన్నీ విన్నాక ఆమె ఒక్కసారిగా మొట్టమొదటి దివ్యక్షేత్రము అయినటువంటి శ్రీరంగనాథుడిని నేను వివాహం చేసుకోవాలి అని కోరుకున్నారట. అప్పుడు ఇక ఆనందంతో ఆ విషయము భగవంతునికి తెలిసింది. భగవంతుడు ఏం చేశారు, పాండ్య చోళ రాజులు ఉంటారు కదా, ఆ పాండ్యరాజుకు తెలియచేయడము. ఆ పాండ్యరాజు అన్ని అన్ని సన్నాహంతో పూర్తిగా వెళ్ళి ఆ విష్ణు చిత్తులను గోదాదేవిని మందిరానికి తీసుకొచ్చారనమాట. అంటే మంగళ వాయిద్యాలతో అలాగా తీసుకొచ్చాక గోదాదేవిని చక్కగా వధువుగా ముస్తాబ్ చేశారు. చేసిన తర్వాత ఆమె మందిరం లోపలికి వెళ్ళింది, శ్రీరంగనాథునిలో ఐక్యమైపోయిందనమాట. అంటే విష్ణు చిత్తుల వరకు చాలా దుఃఖం అనిపించింది. అన్ని రోజులు చక్కగా అమ్మాయిని పెంచి ఒక్కసారిగా కళ్ళకు కనిపించినట్లుగా భగవంతునిలో ఐక్యమైపోయింది. అప్పుడు మహావిష్ణువు దగ్గర చాలా దుఃఖపడుతూ శ్రీరంగనాథుని దగ్గర ఆయన రోధిస్తూ ఉన్నప్పుడు, ఓ విష్ణు చిత్త, నువ్వు అదే అధైర్యపడకు, నేను నీకు విగ్రహాన్ని ఇస్తున్నాను అని ఆండాలు గోదాదేవి యొక్క విగ్రహాన్ని ఆయన స్వయంభుగా ఆ విగ్రహాన్ని విష్ణు చిత్తుల వారికి ఇచ్చారట. ఇప్పటికీ మనము శ్రీరంగనాథుని ఆలయంకి వెళ్ళినప్పుడు ఆ సన్నిధి, ఆండాల్ సన్నిధి ఉన్నది కదా, ఆ సన్నిధిలో మనము ఆ గోదాదేవి యొక్క ఆ దీనిని మనము విగ్రహాన్ని చూడవచ్చు. ఇదే గోదాదేవి అంటే ఏ విధంగా త్రేతాయుగం సారీ ద్వాపర యుగంలో గోపికలందరూ కూడా భగవంతుణ్ణి భర్తగా పొందాలి అని ఒక కాత్యాయని వ్రతాన్ని చేశారనమాట. అలా చేసి భగవంతుని భర్తగా పొందగలిగారు గోపికలు. ఆ విధంగానే గోదాదేవి కూడా అంటే విష్ణు చిత్తుల వారు ఈ విషయాన్ని గోదాదేవికి తెలియచేశారు. భాగవతంలో పదవ స్కందంలో ఈ వివరణ అన్నీ తెలి తెలియజేసినప్పుడు గోదాదేవికి చాలా సంతోషమైంది. నేను కూడా నా స్నేహితులతో ఈ విధంగా చక్కగా కాత్యాయని వ్రతం చేసి నేను భగవంతుణ్ణి భర్తగా పొందుతాను అని ఆమె కోరుకోవడం అయింది. ఆ విధంగా ఈ మార్గశీర్ష మాసంలో ఆమె చక్కగా ఆ బ్రహ్మముహూర్తంలో లేచి స్నానాలు కావించి ఒక్కొక్క స్నేహితులను వారి వారి ఇండ్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళనంతా లేపుతూ, అందరూ నిద్రమత్తులో ఉన్నారు, వారి దగ్గర అందరికీ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఒక్కొక్కరిని లేపుతూ ఒక్కొక్క పాసురం చెప్పి భగవంతుని యొక్క ఆ విశేషాలనన్నీ తెలియజేస్తూ మళ్ళీ వాళ్ళందరినీ కలుపుకుంటూ మళ్ళీ ఇంకొకరి దగ్గరికి వెళ్ళడం, వారిని కలుపుకోవడం, అలాగా ఆమె ఆ ముప్పై రోజులు ఆ తిరుప్పావై పాసురాలను చెప్పి భగవంతుణ్ణి పొంది ఐక్యమయ్యారనమాట. అది గోదాదేవి యొక్క స్టోరీ. ఇప్పుడు మనము ఆమె చే అదే గోదాదేవి ఆ చేసినటువంటి ఆ తిరుప్పావై పాసురాలను మనము తెలుసుకుందాం. ఓకే, తిరుప్పావై ఆండాళ్ తిరువడిగలే శరణం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్యోగ్య కృష్ణం పారాద్యం స్వం శృతిసతః శిరఃసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజిని గలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమః ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు பன்னு திருப்பாவை பல்பதியம் இன்னி இசையால் பாடி கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாலை சொல்லு. சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடி அருள் வல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கன்யை விதி என்ற இம்மாற்றம் நாம் கடவா வண்ணமே நல்கு.
ఇది మామూలుగా చెప్పేటువంటి పాసురము. అసలైనది అంటే మొట్టమొదటి పాసురము అనేది మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మార్గళి తింగల్ மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்கும் மாயிப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்த கோபன் குமரன் ஏரார்ந்த கன்னி யசோதை இளம் சிங்கம் கார்மேனி செங்கன் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழ் படிந்தேலோர் ఎంపావాయ్. ఇది పాసురం అనమాట. అంటే ఫస్ట్ ఫస్ట్ పాసురం. మాతాజీ ఎవరైనా ఉంటే తమిళ మాతాజీ ఒకరు చదవచ్చు. ఫస్ట్ ఫస్ట్ ఈ దీనిని గోదాదేవి చెప్పారనమాట. ఏం చెప్పారు అన్నది భావంలో తెలుసుకుంటాం.
చదువుతున్నా మాతాజీ.
గోపికలతో గోపికలతో ఆమె తెలియచేస్తున్నారనమాట. ఏమిటి అంటే మాసం వచ్చి మార్గశీర్ష మాసం, అంటే శ్రీకృష్ణ భగవానునికి ఇష్టమైన మాసం. మనం విభూతులలో భగవంతుడే చెప్పారు, నాకు ఋతువులలో వసంత ఋతువు, మాసాలలో ఈ మార్గశీర్ష మాసము నాకు అత్యంత ప్రియమైన మాసము అని చెప్పారనమాట. అలాంటి మాసంలో ఈ బ్రహ్మముహూర్తంలో బ్రహ్మముహూర్తంలో ఎప్పుడైతే ఉదయాన లేచి మనము స్నానం చేసి భగవంతుణ్ణి ప్రార్థిస్తామో అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఆ విధంగా ఆ సమయంలో చక్కగా గోదాదేవి లేచి ఆమె స్నానాలంతా ముగించుకొని మిగతా గోపికలను స్నానం చేద్దాం రండి అని ఆమె వాళ్ళని అందరినీ కూడా పిలుస్తుంది, స్నానం చేసి బయలుదేరాలి అన్నట్టుగా. అంటే ఆ గోపికలందరూ కూడా వారికి వివరించి చెప్తున్నది, ఈ మార్గశీర్ష మాసము ఎంతో గొప్పదైన మాసము, భగవంతుడికి ఇష్టమైన మాసము. అంతేకాదు ఈ మాసంలో వెన్నెలలు చక్కగా కురుస్తాయి, శరదృతు పూర్ణిమ అంటారు. ఆ విధంగా సాయంత్రం ఉదయం సమయంలో ఎక్కువ వాతావరణం వేడిగా ఉంటుంది, కానీ సాయం సమయం అయితే ఇక చల్లగా ఉంటుంది, వెన్నెలను కురిపిస్తూ ఉంటుంది. అలాంటి సమయంలో ఇది చాలా మంచి రోజు. ఇక ఎవరు సూర్యుడైనటువంటి నందగోపుడు, నందగోపు నంద మహారాజు యొక్క కుమారుడైన ఎవరు శ్రీకృష్ణ భగవానుడు. అదేవిధంగా విశాల నేత్రాలు కలిగినటువంటి యశోదామాత, యశోదామాతకు ఆయన కృష్ణుడు ఎలాగా అంటే బాలసింహం అట. అంటే సింహం అంటేనే అందరు భయపడతారు, అలాంటిది సింహం పిల్లని చూసినా భయపడతాము కదా. అందుకనే బాలసింహము అని అని ఆ కృష్ణ భగవాన్ని తెలియచేస్తుంది అనమాట గోదాదేవి. ఇంకా ఆ కృష్ణ భగవానుని శరీరము ఎలాగా ఉంది అంటే నల్లని మేఘములు, నీలమేఘ శ్యాముడు అని అంటాము. కాబట్టి అలాంటి నీలమేఘ శ్యాముణ్ణి, తర్వాత ఆయన యొక్క మోము ఎలాగా అంటే చంద్రుని వలె వికసితమై ఉన్నదట. ఆ భగవంతుని యొక్క మోము ఎప్పుడు ఆహ్లాదకరంగా ఉంటారు. అందుకే ఆయన నామము కృష్ణ అని ఉన్నది కదా. అలాంటి ఆహ్లాదకరుడై మళ్ళీ ఆయన తేజస్సు ఎలాంటిది? సూర్యుడు అంటే ఒక్క సూర్యుడు కాదు, వేల సూర్య తేజస్సు ఎలాగ ఉంటుందో అలాంటి తేజస్సు కలిగి ఉన్నారు భగవంతుడు. అలాగా అంటే అదేవిధంగా కందర్పకోటి కమనీయ విశేష శోభాం అంటే ఒక్క మన్మధుడు కాదు, వేల మన్మధులు ఒక్కరిగా అయితే ఎలాగుంటారో భగవంతుడు కూడా ఆ విధంగా అంతటి సౌందర్యాన్ని కలిగి ఉంటారు. అలాంటి భగవంతుణ్ణి సేవిద్దాం రండి అని గోపికలను పిలుస్తున్నారు. ఇక మనము ఏమి కోరకూడదు, ఏ విషయాలు అంటే భౌతిక పరమైనటువంటి ఎలాంటి విషయాలని కోరకూడదు. మనము అలాగ కోరకుండా చక్కగా మనము ఆ స్వామికి వ్రతాన్ని చేద్దాము. అందరూ సిద్ధపడండి, అలాంటి వ్రతాన్ని మనము చేద్దాము. కాబట్టి ఏం చేస్తారు, మీరందరూ కూడా ఈ వ్రతంలో ప్రవేశించి ఈ లోకమంతా చక్కగా ప్రకాశించే విధంగా మళ్ళీ ఈ మార్గశీర్ష మాసంలో అందరూ కూడా చక్కగా స్నానాలను చేసుకొని ముగించి ఎలాంటి ఆలస్యాన్ని కలుగజేయకుండా అందరూ శీఘ్రంగా త్వరితంగా రండి అనేసి గోపికలందరినీ ఈ మొట్టమొదటి ఆ పాసురంలో గోదాదేవి పిలుస్తున్నారనమాట. అంటే ఏ విధంగా అయితే ఆ గోపికలందరూ కూడా చక్కగా కాత్యాయని వ్రతాన్ని చేసి భగవంతుని పొందారో ఆ విధంగా అందరం కూడా భగవంతుని ఈ మాసంలో చక్కగా కొలుద్దాం, చక్కగా ఆరాధిద్దాం, చక్కగా ఆయన మీద భక్తి భావ ప్రేమతో ఉందాం అని ఫస్ట్ పాసురంలో గోదాదేవి ఆ సే ఆ గోపికలను అందరినీ కూడా ఆహ్వానిస్తున్నారు. ఇది మొట్టమొదటి పాసురము. ఈ పాసురం ఎవరైనా తమిళ్ మాతాజీ ఉంటే ఒకరు చదవండి మాతాజీ. హరే కృష్ణ.
చదువుతున్నా మాతాజీ.
చదవండి. ఈ ఒక్క
మార్గళి తింగ- చెప్పండి మాతాజీ.
ఇదే ఈ పాసురం మట్టుకు చదవండి అంటున్నారు.
மார்கழி திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்கும் ஆய்ப்பாடிச் செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏராந்த கண்ணி யசோதை இளஞ்சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர்மதியும் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழப் படிந்தேலோர் எம்பாவாய். ఆండాళ్ తిరువడిகளే శరణం.
శరణం. హరే కృష్ణ. Thank you Mataji, చక్కగా చదివారు.